ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ శివాయ గురవే నమః. ఓం శ్రీమాత్రే నమః. జగద్గురువైన విష్ణుమూర్తి శరీరం నుండి నిద్రాదేవి బయటికి వచ్చింది. నేత్ర ఆస్య నాసికా బాహు హృదయ వక్ష స్థలాల నుండి వెలువడింది. ఆకాశంలో నిలబడింది. జగన్నాథుడు ఆవలింతలతో లేచాడు. భయం భయంగా నిలబడ్డ ప్రజాపతిని చూశాడు. మేఘ గంభీర కంఠస్వరంతో పలకరించాడు. పద్మజ, తపస్సు వదిలేసి ఇలా వచ్చావెందుకని? విచారంగా కనపడుతున్నావు, కారణం ఏమిటి? తండ్రి వాసుదేవ, నీ చెవి గులుగు నుంచి పుట్టిన మధుకైటభ రాక్షసులు నన్ను చంపడానికి వచ్చారు. భయపడి నీ సన్నిధికి వచ్చాను. శరణు శరణు, త్రాహిమాం త్రాహిమాం. అలాగా చతుర్ముఖ, భయపడకు, వాళ్ళని నేను సంహరిస్తాను. ఆయువు మూడింది వాళ్లకు. వస్తారు, నా మీదకు వస్తారు, చస్తారు. విష్ణుమూర్తి అలా అంటుండగానే వాళ్ళు వచ్చారు. మదగర్వితులై వచ్చారు. ఆ నీళ్ళల్లో నిరాధారులై నిలబడి, ఓయి నలువా, పారిపోయి ఇక్కడికి వచ్చావా? రా, యుద్ధం చేయి. ఈయన కళ్ళ ముందే ఇక్కడే నిన్ను సంహరిస్తాం. తర్వాత ఈయన పని పడతాం. మహాసర్పం మీద కులుకుతున్నాడు కదా, ముందు నువ్వు రా, యుద్ధం చేయి, లేదా దాసుడినని ఒప్పుకో అని గద్దించారు. విష్ణుమూర్తి కల్పించుకొని, దానవులారా రండి, నాతో యుద్ధం చేయండి, నీ మదం వదిలిస్తాను. ఈ ఆహ్వానానికి మధుకైటభులు ఆగ్రహోదగ్రులయ్యారు. ముందుగా మధుడు కలబడ్డాడు, కైటభుడు నిలబడ్డాడు. మల్ల యుద్ధం జరుగుతోంది. మధుడు అలసిపోతుంటే కైటభుడు అందుకున్నాడు. అతడు అలసిపోతుంటే మళ్ళీ మధుడు. ఇలా ఇద్దరూ మారి మారి శౌరితో పోరుతున్నారు. సన్నిధిలో బ్రహ్మదేవుడు, ఆకాశంలో దేవి ప్రత్యక్ష పాత్ర వహిస్తున్నారు. విష్ణుమూర్తి అలసిపోతున్నాడే తప్ప వాళ్ళిద్దరిలో ఎక్కడా అలసటే లేదు. 5000 సంవత్సరాలు గడిచిపోయాయి. కారణం ఏమిటి చెప్పమా అని హరి ఆలోచించాడు. నేనెందుకు అలసిపోతున్నాను? నా శక్తి ఏమైంది? వీళ్ళస్సలు అలసిపోవటం లేదేమిటి? వీళ్ళకి ఈ శక్తి ఎక్కడి నుండి వచ్చింది? ఈ ఆలోచనలో ఒక నిమిషం ఆగాడు. మధుకైటభులు విజయ గర్వంతో సంబరపడ్డారు. గంభీరంగా అరిచి పలికారు, ఏ విష్ణు, అలసిపోయావా? యుద్ధం చేసే ఓపిక లేదా? అయితే మాకు తల వంచి నమస్కరించు, దాసుణ్ణి అని ప్రకటించు. కాదంటావా? సమర్థుడివై యుద్ధం చేయి. నిన్ను చంపి ఈ నాలుగు ముఖాల వాణ్ణి కూడా చంపుతాం. ఆ ప్రళయ మహాసముద్ర ఘోషను అంతకరిస్తూ వాళ్ళిద్దరూ ముక్త కంఠంతో పలికిన ఈ మాటలు చెవులారా విన్నాడు శౌరి. ప్రశాంతంగా సమోపాయంగా ప్రసంగించాడు.
మధుకైటభులారా, మీరేమో ఇద్దరు, నేనో ఒక్కడ్నే. మీరు ఒకరి తర్వాత ఒకరుగా నాతో తలపడుతున్నారు. ఒకరు యుద్ధం చేస్తుంటే మరొకరు విశ్రాంతి తీసుకుంటున్నారు. నాకు ఆ అవకాశం లేదు. 5000 సంవత్సరాలు పోరాడాను, అలసిపోయాను, సహజం కదా. ధర్మ యుద్ధంలో మహావీరులు పాటించే నియమాలు మీకు తెలియనివి కావు. అలసిపోయిన వాడితో, భయపడిన వాడితో, ఆయుధం వదిలేసిన వాడితో, పడిపోయిన వాడితో, బాలకుడితో మీ వంటి మహావీరులు యుద్ధం చెయ్యరు. ఇది సనాతన ధర్మం. అందుచేత కొంచెం సేపు నేను విశ్రాంతి తీసుకొని మళ్ళీ యుద్ధం చేస్తాను. సంశయించకండి, న్యాయం తప్పను. ఈ ప్రతిపాదనకు వాళ్ళు సమ్మతించారు. అల్లంత దూరం తొలగి నిలబడ్డారు. వాసుదేవుడు ఆలోచించాడు. అసలు కారణం తెలిసింది. వాళ్ళది స్వేచ్ఛా మరణమని, దేవి ఆ వరం ఇచ్చిందని గ్రహించాడు. అయ్యో, వృధాగా యుద్ధం చేశానే, ఇంత శ్రమ వ్యర్థమయ్యిందే. విషయం తెలిసి ఇంకా యుద్ధం చేసి ఏమి లాభం? పోనీ మానేద్దామా అంటే వీళ్ళు మరణించేదెలాగా? వరదర్పితులై విరించిపైకి నాపైకి దండెత్తారు. చంపక తప్పదు. వరం ఇచ్చిన తల్లి తానే ఆ పని చెయ్యదు. ఎంత దుఃఖితుడైనా, రోగగ్రస్తుడైనా, దీనుడైనా తనంత తాను మరణం కోరుకోడు, మరణించాలి అనుకోడు. అందుచేత సర్వకామద అయిన ఆ పరాశక్తినే శరణు వేడతాను. ఆవిడ అనుగ్రహం లేనిదే ఎవ్వరికీ ఏమీ సిద్ధించవు. ఇలా నిశ్చయించుకున్న లక్ష్మీపతి తల ఎత్తి ఆకాశం వైపు చూశాడు. నిలబడి ఉన్న యోగనిద్ర మహాశక్తి కనిపించింది. వెంటనే నమస్కరించాడు. యోగ విద్య తెలుసు కనుక ఆ మార్గంలో స్తోత్రపాఠం చేశాడు. నమో దేవి మహామాయే సృష్టి సంహారకారిణి అనాది విధనే చండి భుక్తిముక్తి ప్రదే శివే. దేవి మహామాయ, నీ రూపం సగుణమో నిర్గుణమో ఎరగను. అసంఖ్యాకమైన నీ దివ్య చరిత్రలు ఎరగను. కానీ నీ అతి దుర్ఘటమైన ప్రభావం మాత్రం అనుభవంలోకి వచ్చింది. చేష్టలు ఉడికి నిద్రలో మునిగిపోయాను కదా. ఈ బ్రహ్మదేవుడు ఎంతసేపు లేపినా మెలకువే రాలేదు. ఇంద్రియ జ్ఞానం కోల్పోయి అచేతుణ్ణి అయిపోయాను. అంబిక, నీ ప్రభావం ఏమిటో తెలిసింది. నువ్వు పదిలావు, మేల్కొన్నాను. వెంటనే నీళ్లల్లో యుద్ధానికి దిగాను. వీళ్ళు బ్రహ్మదేవుణ్ణి చంపడానికి వచ్చారు. నాతో ద్వంద్వ యుద్ధానికి తలపడ్డారు. నీ వరం వీళ్లను మదమత్తుల్ని చేసింది, దుర్జయుల్ని చేసింది. 5000 సంవత్సరాలు పోరాడి అలసిపోయాను, చూశావు కదా. విషయం తెలిసి నిన్నే శరణు వేడుతున్నాను. దయచేసి తల్లి, సహాయం చెయ్యి. నేను ఖిన్నుణ్ణి, వాళ్ళు గర్వితులు. నువ్వు దేవర్షిహారిణివి. వీళ్ళు నన్ను చంపుతామంటున్నారు. ఏం చెయ్యాలి? ఎక్కడికి పోవాలి? చెప్పు మాత. దీనుడై అభ్యర్థిస్తూ శిరసు వంచి నమస్కరిస్తున్న వాసుదేవుణ్ణి చూసి పరాశక్తి ప్రసన్నురాలై చిరునవ్వు నవ్వుతూ ఇలా అంది. హరి, మళ్ళీ యుద్ధం చెయ్యి. ఈ రాక్షసులను మోసగించి సంహరించాలి. మరో దారి లేదు. నేను వంకర చూపులతో వీళ్ళను సమ్మోహపరుస్తాను. ఆ మాయలో ఉండగా నువ్వు సంహరించు. విష్ణుమూర్తికి ధైర్యం వచ్చింది. రణరంగానికి వెళ్ళాడు. మధుకైటభులు హర్షించారు. చతుర్భుజ, భయపడకు, ధైర్యంగా యుద్ధం చేయి. జయాపజయాలు దైవాధీనాలు. బలవంతుడే జయించాలని లేదు. దైవయోగం ఉంటే దుర్బలుడే జయించవచ్చు. అందుచేత ఆనందించవలసింది లేదు, దుఃఖించవలసింది లేదు. ఇంతకు ముందు నువ్వు ఎందరో రాక్షసుల్ని జయించావు, దానవ వైరి అని అనిపించుకున్నావు. ఇప్పుడు మా చేత ఓడిపోతున్నావు అంతే. ఈ గర్వోక్తులకు మండిపడ్డాడు శౌరి. బలంగా ఇద్దరికీ చెరొక ముష్టిఘాతాన్ని ఇచ్చాడు. వాళ్ళు చెక్కు చెదరకపోగా రెండు పిడిగుద్దులు దక్కాయి శ్రీహరికి. యుద్ధం రాజుకుంది, ఘోరంగా పరిణమించింది. శ్రీనాథుడు దీనంగా అమ్మవారి వైపు చూశాడు. విష్ణుమూర్తి అవస్థను గ్రహించింది పరమేశ్వరి. కరుణామయి అయ్యింది. ఎరుపెక్కిన కన్నులతో మధుకైటభులను చూస్తూ పెద్దగా నవ్వింది. మన్మథ బాణాల వంటి చూపులు కామ ప్రేమ భావాలను మందస్మితంతో రంగరించి చూపులను ఇద్దరిని హింసించాయి. ఆ పాపాత్ములు ఆ వక్ర విలోకనాలకు మురిసిపోయారు. కామభావ పీడితులయ్యారు. ఇది విశేషమనుకున్నారు. కన్నులు అప్పగించి దేవిని చూస్తూ అలాగే నిలబడిపోయారు. శ్రీహరి గమనించాడు. మోహితులయ్యారని గుర్తించాడు. చిరునవ్వులు చిందించి గంభీరంగా పలికారు. మధుకైటభులారా, మీ యుద్ధానికి సంతోషించాను. ఎందరో రాక్షసులను చూశాను, యుద్ధాలు చేశాను. కానీ మీతో సాటి వచ్చే వాళ్లను కనలేదు, వినలేదు. మీ బాహుబలానికి సంతుష్టి చెందాను. వరమిస్తున్నాను, మీ ఇష్టం, కావాల్సింది కోరుకోండి. దానవ సోదరులకు అభిమానం పొడుచుకువచ్చింది. మన్మథార్తులైన జగదానందకారిణి అయిన ఆ మహామాయను తదేక దీక్షతో చూస్తూ కన్ను తిప్పకుండా హరికి సమాధానం చెప్పారు. హరి, మేము యాచకులం కాము. అయినా నువ్వు మాకు ఏమిస్తావు, మేమేమిస్తాం? కోరుకో. మేము దాతలమే కానీ చెయ్యి చాపేవాళ్ళం కాదు. ఏం కావాలో అభ్యర్థించు. నీ యుద్ధానికి మేము సంతోషించాం. నీ ఇష్టం, కోరుకో. అయితే దానవులారా, మీరిద్దరూ ఇప్పుడు నా చేతిలో మరణించాలి, వ్యర్థులు కావాలి.
రమాపతి ఇలా కోరేసరికి మధుకైటభులు ఆశ్చర్యపోయారు. వంచితులమయ్యామని గ్రహించారు. గొల్లుమన్నారు. వెంటనే తేరుకొని ఆలోచించారు. జగత్తు అంతా జలమయంగా ఉండటం గమనించి ఒక ఎత్తుగడ వేశారు. జనార్దన, ఇంతకు ముందు నువ్వు మాకొక వరం ఇస్తానన్నావు గుర్తుందిగా? మాట మార్చుకు. నీకు మేము వ్యజ్యులమవుతాం. కాకపోతే నిర్జలమైన విశాల ప్రదేశంలో సంహరించాలి. అది నీ నుంచి మేము కోరుకునే వరం. సత్యవాదివి కదా, నెరవేర్చు. ఈ నియమానికి విష్ణుమూర్తి నవ్వుకున్నాడు. సుదర్శన చక్రాన్ని స్మరించాడు. నిర్జలమైన విపుల ప్రదేశంలో కదా మిమ్మల్ని సంహరించాలి అంటూ తన తొడలను విశాలంగా విస్తరించాడు. నీళ్ల మీద నిర్జలమైన విశాల ప్రదేశం సిద్ధించింది. దానవులారా, ఈ తొడల మీద నీళ్లు లేవు. మీ శిరస్సులు ఖండించి మాట నిలబెట్టుకుంటాను రండి అని పిలిచాడు. రాక్షసులకు మతిపోయింది. ఏమి చెయ్యాలో తోచలేదు. హఠాత్తుగా తమ శరీరాలను 1000 యోజనాలకు పెంచారు. విష్ణుమూర్తి తన జగన భాగాన్ని 2000 యోజనాలకు విస్తరించాడు. చక్రంతో ఇద్దరి శిరస్సులు ఖండించాడు. తలలు మొండాలు తొడల మీద రాలిపడ్డాయి. మధుకైటభులు నిహతులయ్యారు. వారి కళేబరాల నుంచి క్రొవ్వు ప్రవహించి సాగరమంతా వ్యాపించింది. అదే తరువాతి కాలంలో భూమి అయింది. అందుకనే మృతిక మట్టి తినరానిదయ్యింది. శౌనకాది మహామునులారా, మీరు అడిగిన మధుకైటభ వృత్తాంతం చెప్పాను. మహావిద్య మహామాయ సర్వదా మనకు సేవనీయ, సురాసురులకు ఆరాధ్య. ముల్లోకాల్లోనూ పరాశక్తికి మించిన దైవం లేదు. ముమ్మాటికి ఇది సత్యం, వేదశాస్త్రాల నిర్ణయం. నిర్గుణగానో సగుణగానో నిత్యం పరాశక్తినే పూజించాలి. సూతుడి ప్రబోధానికి మునులంతా సంతోషించారు, ఆమోదం తెలియజేశారు. అటుపైన యథావిధిగా ప్రశ్నించారు. ఓం పార్వతీ శివరమణ పాదార్పణమస్తు. స్వస్తి.